ఉప్పు రుచికి తగ్గట్టు నాలుకు హసమకాకై తిన నను జీ ఒం స్పూను ఈరుళ్ళి ఒందరడు తగ్దించిన నను ఇక ప్యాన్ ఇక్క ఎర్ర టేబుల్ స్పూన్ ఎన్నె

కుట్టిండీళ్ి హోతాదిని ఈ హెణకాయ హెణికాయ్ బేకంద్రే హోబోదు ఇలా అందరూ బేడా నాల్క హెణికాయ్ తగ్గించిన ఈ టమాటోన ఫస్ట్ బేసికల్ అదర్ను హాక్తీ ಬೇಗನೆ ಆಗತ್ತೆ ಈಸಿಯಾಗಿರುತ್ತೆ ಟ್ರೈ ಮಾಡಿ ಈಗ ಇದನ್ನು ಮಿಕ್ಸ್ ಇದ್ದೀನಿ ಈಗ ಒಂದು ಐದು ನಿಮಿಷ ಇದು ಚೆನ್ನಾಗಿ ಕುದೀಲಿ ಇನ್ನೊಂದು ಸರಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಡೋಣ ಇದನ್ನು ಈಗ ಅರಶಿನ ಹಾಕ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಖಾರದ ಪುಡಿ ಹಾಕ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಒಂಥರ ಮಿಕ್ಸ್ ಮಾಡೋಣ ತುಂಬ ಈಸಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಟ್ರೈ ಮಾಡಿ ನೀವು ಬೆಳಗ್ಗೆ ರೈಸ್ ಮಾಡಿಕೊಂಡಿರ್ತೀವಿ ಈ ಗೊಜ್ಜು ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಚಪಾತಿಗಾಗಲಿ ఈ రెడీ ఆగ్రెజ్జు ఇన్నొందరి మిక్స్ ఈ కొత్తిమీర సొప్ హాని ఈ గ్యాస్ ఆఫ్ మాకు నాూ అన్నమాల్వా ఇ జగ మిక్స్కొంద్రె తు చాలా ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ చాలల్ తుంబ ఈజీ ట్రై మా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థ్యాంక్ సో మచ్